Hi friends, welcome back to my channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
కామెంట్ చేయండి.
సో ఈరోజు వచ్చేసి నా Discharge అనమాట. సో ఈరోజు ఏమంటే థర్డ్ డే, అంటే నాకు 18th delivery అయినాను కదా, 20కి ఏమో ఈరోజు 20 అనమాట. 19 ఒకరోజే ఉన్నాను, ఈరోజు 20 ఈవినింగ్. ఇప్పుడు నేను వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నది అయితే 4 అయ్యింది. ఎన్ని గంటలు Discharge అవుతామో అన్నది అయితే తెలియదు అనమాట. అది కూడా సడన్గా చెప్పారు ఈరోజు మీకు Discharge అని చెప్పేసి. యాక్చువల్లీ 5th day పంపిస్తారేమో అనుకున్నాను, లేదు మీరు బాగానే ఉన్నారు వెళ్ళిపోవచ్చు అనేసి అన్నారనమాట. ఇంకా సడన్గా ప్లాన్ వేసుకున్నాము. ఇంకా ఇంట్లో డెకరేషన్ ఏదైనా సరే ముందు రోజు అయితే బాగుంటుంది కదా. మాకు సడన్గా తెలియడము, మళ్ళీ మా హస్బెండ్ డెకరేషన్ అతనికి పిలిపించి అంతా చేయిస్తున్నాడు. మా అక్క ఏమో వెళ్ళిందనమాట. మా అక్క ఇంకా డెకరేషన్ అంతా చేయించుకుంటుంది ఇంట్లో, తను కూడా వీడియో షూట్ చేస్తుంది, అది కూడా నేను యాడ్ చేస్తాను చూద్దురు కానీ. సో మేము ఇక్కడి నుంచి ఇంటికి బయలుదేరిందంతా కూడా నేను షూట్ చేస్తాను అండ్ అక్కడ వచ్చేసి మా అక్క షూట్ చేస్తుంది, అంతా కూడా నేను పెడతాను. మా హెన్షిక టైం ఇప్పుడు చూసారు కదా, అలాగే అనమాట.
తమ్ముడు
సో ఇంకా నేను రెడీ అయిపోయాను. ఇంకా బాబుకైతే రెడీ చేయాలన్నమాట.
బట్టలు వేస్తాము.
అదిగోండి క్యూట్గా మా మరిది మా అక్క వెళ్ళి షాపింగ్ చేశారు కదా, అది వేస్తున్నాం అనమాట. ఇంకా రెడీ చేయాలి ఫ్రెండ్స్. బాబుకు రెడీ చేయాలండి. డెకరేషన్ అయితే ఎలా చేస్తున్నారో ఏంటో నాకు తెలీదు. ఫోటో పంపించండి అంటే పంపించము, సర్ప్రైజ్ అన్నారనమాట. సరేలే వెళ్ళి చూద్దాము, అప్పుడే కొంచెం మంచి సర్ప్రైజ్ అవుతాం కదా అన్నట్లుగా నేను కూడా సైలెంట్గా ఉన్నాను. అంటే ప్రీ ప్లాన్ ఉంటే ఇంకా బాగా చేద్దాం అనుకున్నాం, ఐదర్ గర్ల్ అయినా బాయ్ అయినా సరే welcome మాత్రం బాగా చేద్దాం అనుకున్నాం. మా హెన్షికా కూడా బాగా చేసాం కదా, అలా చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు ఎలా చేస్తున్నారో ఏమో తెలీదు. నువ్వేం డెకరేషన్ గురించి ఏం ఇదవ్వకు, మేము బాగానే చేయిస్తున్నాము, టైం లేకపోయినా సరే డెకరేషన్ అతనైతే దొరికారు అనేసి అయితే చెప్పారనమాట. సో డ్రెస్ అయితే చాలా బాగుంది, పింక్ అండ్ బ్లూ.
నేను ఇదేలా నేను ఎలా?
నువ్వు వెయ్యకూడదు నాన్న, చిన్న పాప కదా. మా హెన్షిక అదే ఇందాక వీడియో కాల్ చేసి ఏ మమ్మీ రా రా అని చెప్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తనకి నేను భయపడాలి ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి. మా హస్బెండ్ అయితే కింద బిల్లింగ్ దగ్గర అయితే ఉన్నారనమాట.
సర్ప్రైజ్.
ఈలోపు మీరు రెడీ అవ్వండి, నేను కింద అంతా కూడా అమౌంట్ పే చేసేసి వస్తాను అనేసి అన్నారు. స్వీట్లు అయితే చూసారు కదా, పుట్టినరోజే పనిచేస్తారనమాట. ఆగునానా, ఇంకా బాబుకైతే రెడీ చేసేసి నేను మళ్ళీ వస్తాను, చూస్తున్నాను. ఫ్రెండ్స్ ఫైనల్లీ మా బేబీని అయితే రెడీ చేసేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోవాలన్నమాట. సో మా మరిది అయితే ఫుల్ బిజీగా ఉన్నారు, అందుకే రాలేదన్నమాట. వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్, పదండి.
నిల్చో, ఓకే నిల్చోరా.
చలో చలో.
రా. వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇంటికి.
ఇక్కడ ఏం లేవు కదా, ఫోన్స్, చార్జర్స్.
ఏం లేవు. ఇంకా ఫైనల్లీ Hospital నుంచి అయితే బయటకు అయితే వచ్చేసామన్నమాట. అమ్మయ్య అనుకున్నాను, బట్ థర్డ్ డే కాబట్టి కొంచెం పెయిన్గా ఉండేదన్నమాట, అందుకే స్లోగా నడుస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో అయితే వెల్కమ్కి డెకరేషన్ అవుతూ ఉంది, అంతా కూడా మా అక్క అయితే షూట్ చేస్తుందన్నమాట. అదంతా కూడా నేను ఇందులో మీకు క్లియర్గా పెడతాను, చూద్దురు కానీ. సో ఇంకా కారుకు కూడా నీట్గా డెకరేషన్ అయితే చేశారనమాట సింపుల్గా. సో ఇంకా ఈ వీడియోలో వచ్చేసి మా బేబీ కూడా మీకు కనిపిస్తుంది, చూద్దురు కానీ. ఇంకా అడుగులు వేపిద్దాము అన్నట్లుగా అలా చిన్నగా పువ్వులతో డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మా హెన్షిక టైంలో కూడా ఇలానే చేశాం కదా, సో మా బాబుకు కూడా ఇలానే చేస్తూ ఉన్నాం అనమాట. చక్కగా ఫుల్గా కప్పేసాము. అండ్ మాస్కులు ఎందుకు వేసుకున్నామంటే ఇప్పుడు మళ్ళీ కొత్త కరోనా వచ్చింది కదా, అందుకనేసి హాస్పిటల్లో ప్రతి ఒక్కరు కూడా మాస్క్ వేసుకోవాల్సిందే, మాస్క్ లేకపోయిందే అలో ఉండదు అనమాట. ఇంకా సేఫ్ సైడ్గా మేము బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా తీయలేదన్నమాట. ఇంకా బాబుకి అచ్చులు అయితే వేయిస్తూ ఉన్నాము. ఇదిగోండి మా బేబీ ఫుల్గా బజ్జున్నాడు. అప్పుడే నేను ఫీడ్ చేసేసాను. ఫీడ్ చేసే స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా, ట్రావెలింగ్లో ఎందుకు ఫీడింగ్ అన్నట్లుగా నేను హాస్పిటల్లోనే ఫీడ్ చేస్తాను అనమాట. అందుకే బుద్ధిగా బజ్జోని ఉన్నాడు అనమాట. సో ఇంకా చల్లగా ఉంది అక్కడ. అప్పుడు మా హింసిక టైం అప్పుడు కాలు పెట్టినప్పుడు ఎండగా ఉండేది, ఫుల్ ఏడ్చింది అనమాట. ఇంక ఇక్కడ మా అమ్మ వచ్చేసి దిష్టి తీస్తూ ఉంది. సో మా బాబు వచ్చేసి December 18కి 9:28కి అయితే పుట్టాడనమాట. అండ్ 20కి అయితే నేను Discharge అయ్యాను. అండ్ 25కి వచ్చేసి వీడియో పెట్టాను. అందుకే నేను బేబీని కూడా చూపిస్తాను, ఎందుకంటే అన్ని ప్లేస్లో బాబుని కవర్ చేయడానికి అవ్వదు, ఎక్కడో ఒక దగ్గర కనిపిస్తూ ఉంటాడు. అందుకనేసి నేను ఇంకా కవర్ చేయకుండా పెట్టేశాను, ఎందుకంటే ఫ్యూచర్లో మాకు కూడా చూసుకోవడానికి ఉంటుందని చెప్పేసి. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరాము. సో ఇంట్లో ఎలా హడావిడి అవుతుంది అన్నది ఇక్కడ నుంచి మీరు చూడండి.
సో ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా మా బాబు వస్తున్నాడని డెకరేషన్ చేస్తున్నామండి. మొత్తం కూడా welcome వాడికి చెప్తున్నాము. బంతి పువ్వులు మొత్తం కట్ చేసి వీళ్ళ డెకరేట్ చేస్తారు. సో అంతకంటే ముందుగా ఏమేమి చేస్తున్నారు అన్నీ కూడా ఇక్కడ షేర్ చేసుకుంటున్నాము. బంతి పువ్వులు, తర్వాత చిన్న రోజ్ అండి, అంటే రెండు రకాలే కదా, ఇంకోటి ఎల్లో కలర్ అండ్ ఆరెంజ్ ఇవన్నమాట. రాము చెప్పు, ఎప్పుడు నేను మాట్లాడాలా?
ఎప్పుడు మాట్లాడు.
మాట్లాడు. ఎందుకోసం డెకరేషన్ చేస్తాను చెప్పు.
నీకు తెలియస్తుందని.
మా చెల్లి వస్తుందని. అబ్బా చూద్దాంలే. సో ఇదండి ఇప్పుడైతే ఇట్లా అన్నమాట. నెక్స్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా షేర్ చేసుకుని చూస్తూ ఉండండి. సో ఇదిగోండి, ఇప్పుడైతే బెలూన్స్ అయితే అవుతున్నాయి అన్నమాట. బాబు కాబట్టి వాడికి blue and white colour combination. అప్పుడు హెన్స్కకి అయితే పింక్ పెట్టాము. ఇప్పుడుకైతే బెలూన్స్ అవుతున్నాయి. అండ్ బయట కూడా ఇప్పుడు ముగ్గు వేయాలన్నమాట.
ఇల్లంతా ఇంకా ఇట్లా ఉంది. ఫస్ట్ చూడండి ఎట్లా ఉంది అనేసి, తర్వాత మీరు చూడొచ్చు ఇల్లంతా ఎలా ఉంటుందా అనేసి. సో ఇదిగోండి ఇక్కడైతే ఫ్లవర్స్తోని డెకరేట్ అవుతుందండి. మా ఏంటంటే రోజ్ ఫ్లవర్స్, ఇంకా బంతి పువ్వులు ఒకసారి చూడండి. ఇంకా దేవుడు దగ్గర వరకు అనమాట, పూజ గది వరకు వీళ్ళు వేస్తున్నారు. ఇంకా బెలూన్ అయితే ఆల్మోస్ట్ పెట్టేశారు. వావ్, ఇంకా మేము లోపలికే వెళ్ళలేదండి, బయట ముగ్గులు వేసుకుని ఉన్నాం. ఇదిగోండి మీతో పాటే చూస్తున్నాము.
పోయినాయా? బాగున్నాయా?
బాగున్నాయి సింపుల్గా. ఓకే, ఖాళీ లేకుండా ఉన్నాయి, బాగున్నాయి. బయట చూపిస్తాను చూడండి. మేము బయట సింపుల్గానే వేసాం, మరీ ఎక్కువ ఓవర్ ఏం వేయలేదు, because time లేదనమాట. Welcome baby boy. బయట అయితే కడిగేసాము, ఇంకా ముగ్గు వేసేసి ఇక్కడ welcome aunty రాస్తున్నారు. అండ్ హెల్ప్ చేయడానికి చూడండి ఎంతమంది వచ్చారో.
బేబీ బాయ్దేనా?
బేబీ బాయ్
అయినా
ఇట్లా మొత్తం కూడా జస్ట్ ఇక్కడ వరకు అయింది. ఇప్పుడు ఈ బయట ఉంది కదా కింద చూపించు, ఈ బయట అంతా కూడా అండి ఈ చివరి వరకు ఇప్పుడు మనకి వస్తుంది అనమాట. మొత్తం పువ్వులతో డెకరేట్ చేసి ఇలా welcome అనేసి మనకి welcome చెప్తాం కాసేపట్లో. సో ఇప్పుడు వరకు అయితే ఇంకా ముగ్గు వేస్తున్నాం. అక్కడైతే మొత్తం అయిపోయిందండి ఎంట్రన్స్ దగ్గర. ఇంకా మిడిల్ ఏమైనా ఉందా ఆంటీ? అంతేనా?
మిడిల్ అడుగులు పెట్టుకుంటూ వస్తారు.
అచ్చా, అడుగులు పెట్టాలి. సో అడుగుల కోసం ఇదంతా ప్లెయిన్ అయితే ఉంచారనమాట. ఎల్లో కలర్ బంతి పువ్వులు, తర్వాత రోజ్ ఫ్లవర్స్ అనండి. లైట్ వేద్దాం. ఇంక ఈ మధ్యలో మా బాబు అడుగు పెట్టి ఇంట్లోకి వస్తాడనమాట. ఏది లైట్? అండ్ ఇప్పుడైతే బయట అయితే వెళ్దాం. వావ్ వావ్, వీడియోలో కంటే బయట బాగా కనిపిస్తుందండి. సో ఇదన్నమాట. ఇంకా అవుతూ ఉంది, కొంచెం కొంచెం చేస్తే అప్పుడు మనకి ఫైనల్ లుక్ అయితే తెలుస్తుంది. ఇదంతా ప్లెయిన్ ఉన్నట్టుంది. ఇప్పుడైతే ఇంకా ఇదిగోండి. అండ్ ఇదిగోండి ఫైనల్గా అయితే అయిపోయింది డెకరేట్ మొత్తం కూడా అయిపోయింది. వాళ్ళ కోసం ఇంకా వెయిటింగ్ అనమాట వచ్చిన తర్వాత. సో కళ్యాణ్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూస్తూ ఉండండి. నమ్ము నేను పట్టేస్తున్నాను. ఓకే అండి, బాయ్ బాయ్. అండ్ ఫైనల్గా అయిపోయిందండి డెకరేట్ మొత్తం కూడా. ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తుంది మా సిస్టర్, చూసేసేయండి.
ఇంకా చూసారు కదా, ఇంట్లో అయితే డెకరేషన్ ఇలా ఫ్లవర్స్తో చేయించారు. అంతా కూడా క్రెడిట్ ఫస్ట్ మా అక్కకి ఇవ్వాలి, ఎందుకంటే నేను లేకపోయినా సరే అంతా మేనేజ్ చేసుకొని పిల్లల్ని చూసుకొని డెకరేషన్ దగ్గర అంతా కూడా చేసిందనమాట నీట్గా.
సో లోపలంతా కూడా చక్కగా ఫ్లవర్స్తో చేయించారు. ఎందుకంటే పాపకు కూడా బెలూన్స్తోనే కదా, ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉండని అన్నట్లుగా ఇలా చేయించారంట. ఇది కూడా సింపుల్గా చాలా బాగుంది. సో ఇంకా చాలా బాగుంటుంది, చూస్తూ ఉండండి.
కళ్యాణి వస్తుంది అనేసి అందరు హడావుడిగా ఉన్నారండి. ఈ వీడియోలో నేను ఒక్కదాన్నే లేకపోతున్నాను, ఎందుకంటే వీడియో షూట్ చేసేదాన్ని నేనే కాబట్టి.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము ఈ గురుగారికి సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.
ఇక్కడైతే డ్రోన్ షాట్ అండి, దీనికి రెడీగా ఉన్నారు. ఏమైంది? ఎంచుకా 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 ఇటు చూడు, ఎంచుకా. ఏది ఎగురుతుందా? Drone shot 1 2 3 start. ఏది 5 నిమిషాలు ఉన్నది, ఇంకా రాలేదు. ఓహో, డ్రోన్ షాట్ అక్కడ కనిపిస్తుందా? ఏమవ్వదు కదా, నా ఎదుగుద్ది.
వద్దబ్బా.
ఓహోహోహో, ఇదిగోండి మొత్తం కవర్ చేస్తుంది డ్రోన్. ఏది ఎలా ఇలా అండి, పైనుంచి రెడ్ కలర్ కారు వచ్చేసింది. ఇదిగోండి కారు వచ్చింది, ఇక్కడ కనిపిస్తుందా? వచ్చిండు.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. అక్కడ మా హస్బెండ్ డ్రోన్, మా అక్క ఫోన్ పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇంకా మేమైతే బయలుదేరాం. ఇంటికి దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకొక 2 నిమిషాల్లో అయితే ఇంటికి వెళ్ళిపోతాము.
సో ఇదిగోండి వాళ్ళైతే వస్తున్నారు. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నా తెలుసా. రండి రండి రండి. రాము, బాంబులు పేల్చవా నువ్వు?
ఇది వచ్చేసి డ్రోన్ షాట్ అనమాట. అలా వస్తున్నప్పుడు తీశారు, నీట్గా ఉంది కదా. సో ఇంకా మేమైతే వస్తూ ఉన్నాము. అక్కడ ఆల్రెడీ క్రాకర్స్ అన్నీ పేలుస్తూ ఉన్నారనమాట. సో పిల్లలందరూ బయట చూస్తూ ఉన్నారు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అన్నట్లుగా. సో ఇంకా వస్తూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ చూడండి క్రాకర్స్. సో డ్రోన్ ఉండటం వల్ల ఇవన్నీ క్లిప్స్ కవర్ చేయగలిగాము. సో మా అక్క చూడండి, తన హడావిడైతే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్.
1 2 3 స్టార్ట్. నానా చేతిలో చెయ్యి జాగ్రత్త, మీదేసికు.
ఓ welcome welcome. ఇంకా అవ్వలేదేమో. డ్రోన్ షూట్లో ఫుల్ బిజీ ఉన్నాడు రాము అయితే. ఆడుంది అక్కడ నుంచి నన్ను నేను కనిపిస్తానా?
అది రికార్డింగ్ అవుతుందో తెలియదు కానీ
నేను కనిపిస్తానా?
హాయ్ చెప్పు.
హాయ్. ఇదిగోండి వీళ్ళైతే వచ్చేసారు. ఇప్పుడు దింపొచ్చా? కార్ కూడా డెకరేషన్ చేశారు. వా, ఎవరెవరు వచ్చారు చూద్దాం. హాయ్ హాయ్,
డ్రోన్ పని చేయట్లేదేట? డ్రోన్ పని చేయట్లేదా?
ఇదిగోండి వచ్చిండ్రా.
వచ్చేసినాం friends.
Hi hi
hi hi.
Hi hi.
పాప మా అక్క ఫుల్ ఇదైపోయింది ఫ్రెండ్స్.
ఏ రా, వస్తే షాక్ అవుతావురా.
అవునా, చూద్దాం.
రండి రండి. ఇప్పుడైతే మా బాబుని తీసుకొని వస్తామండి లోపలికి. హాయ్, కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకో. వద్దా? కళ్ళు మూసేలా?
ఇక్కడ నుంచి welcome ఏట.
హాయ్. సో ఇదిగోండి మా బాబు అయితే ఇంటికి వచ్చేసాడు. ఇంట్లో లేదు, ఇంట్లోకి వెళ్ళట్లేదు అయ్యా. మెల్లగా.
అమ్మయ్యా,
హా.
ఇస్తాను, బాల్ ఇస్తున్నాను, ఇచ్చుడు.
అలాగ అరకూడదు చిన్న.
మనం ఇప్పుడు లోపల బెలూన్స్ పేలుద్దాం, ఓకేనా? అన్ని బెలూన్స్ పేల్చేద్దాం.
కింద పెట్టది.
క్యాండిల్ కొట్టేదా?
ముందు బొట్టు పెట్టుకున్నాను.
నీకు తెలుసా? నీకు నీకు
నాకు
కొబ్బరికాయ ఎవరు కొడతారు?
నీకు నీకు
కొబ్బరికాయ
కొట్ట మగపిల్లలకి వేసి పిక్చర్
మగ పిల్లలు ఎవరు ఉన్నారు ఇక్కడ?
మగ పిల్లలా?
ఇది వేసి కొట్టు.
నువ్వే ఉన్నావు కదా, నువ్వే ఉన్నావు కదా ఇక్కడ,
నువ్వే ఇచ్చాడు. మా బాబు ఉన్నాడు.
ఇలా కూడా తీసుకో, ఇక్కడ నుంచి రా, ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి క్లియర్ వస్తుంది.
మూడు అలాగనే కొడతాను, లేచిపోండి మీరు.
ఓహో, ఏం షార్ట్ కొట్టావా?
అవి మట్టిలో వచ్చేసండి. మట్టి
దిష్టి అయిపోయింది.
ఓకే, ఏదైనా ఉన్నాయి కదా,
ఇది కుంకుమ ఏంటి? ఇదా ఏంటి?
కళ్యాణ్
కలర్ అయిందా?
కలర్ కాదు.
మొఖంలో పెట్టారు తెచ్చి నువ్వు వీడియో.
మొహం కలర్ అయిందా?
ఏ బాగున్నావు.
కలర్ అయింది మొహం అంతా.
అవే
లేదు కలర్.
కుంకుమ
అమ్మా
పువ్వులు రాండి, పువ్వులు
ఆడ నుంచో ఇది ప్లేట్
నేను వెళ్ళాలా?
ఆరా
పెట్టు.
రా, వచ్చిరా.
ఏ విక్కీ లేగు, విక్కీ.
ఈ రేటు మొహం పెడేస్తున్నాడు చాలు నాకు.
అమ్మా విక్కీ లేగు.
నా తీస్తావా?
ఇలాగ అవ్వదు కదా, అటు నుంచి తీయాల.
అదే కుంకుమేనది.
పట్టుకో.
నేను వెళ్ళిపోతున్నా లోపల.
కుడికాలు శుభం.
బాబు బా
కొనుక్కోకూడదు, అందుకే అలా పెడుతున్నాను.
అది బాగా వచ్చింది. రండి.
నీట్గా
Welcome నాన్న.
ఇది షార్ట్ తీస్తాను అలా వస్తున్నట్టు.
నా పేపర్ నాకు
ఉంది కదా.
కనిపించట్లేదు. వేసేసే ఒక్కొక్క దీనికి మరి.
ఒక్కడు చాలు, అన్నిటికీ వెళ్తే రేపు అయిపోద్ది.
ఇంకో
సో ఇదిగోండి అడుగులు అయితే మొత్తం వేస్తున్నారు.
నేను వేసిన మా కొడుకు వేసిన ఒకటే.
నవ్వా.
చిన్నగా ఏ వీళ్ళకి వీడియో
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఓహో ఓహో
బాబు కోసం వేసినట్లేదు, నీ కోసం వేసినట్టుందిలే.
బాబా.
Welcome నాన్న.
అప్పుడు హెన్షిక అప్పుడు పింక్ అండ్ వైట్, మా వీడప్పుడు బ్లూ అండ్ వైట్.
ఇంకా మా తమ్ముడు చేస్తాను ఒకటి మా తెలియదు. ఈ రోడ్ పడుతుంది జాగ్రత్త.
బేబీ బాయ్
ఒకసారి వేస్తాను.
బాగుంది, సింపుల్ గా చాలా బాగుంది.
Welcome.
ఓ ఇగో మళ్ళీ
మెట్టేస్తాను మొత్తం కింద చూసుకోవాలి.
మొహం కట్ చేస్తుంది నువ్వు తొక్క మిగిలిన తొక్క ఏం కాదులే.
బాగుంది.
అటు అటు
అది తీసుకున్నాను.
ఎక్కడికి వెళ్తావు?
ఆకలి ఆకలి
బాగా వస్తుంది.
ఓ ఆకలేస్తుంది. ఓ ఓ ఓ
అప్పుడు తాగి
విక్కీ కింద చూడు, ఆ దేవుడు కింద కింద చూపించు.
ఓ బాబుకి ఇందులో కష్టమేనే, దీన్ని కవర్ చేస్తే మన ఫ్యూచర్లో చూసుకోలేము వీటిని.
కింద తర్వాత
ఓహో
ఏడవకుండా ఉండరా?
ఆకలి.
చప్పట్లు కొట్టండి.
Welcome
Welcome baby, welcome baby,
welcome junior Ram.
welcome
చూడు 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 చూడు
Welcome baby boy.
చూస్తారు చూస్తారు.
welcome baby boy.
ఒకే కొట్టుకోవాల్సిందే.
గట్టి కొట్టు, గట్టి కొట్టు, గట్టి కొట్టు.
జూనియర్ రామ్. ఓకేనా?
పైన చూడమను, ఇటు చూడమ్మా.
ఓహో
చూడు,
ఓహో
తీస్తున్నాడు చూడు.
ఓహో నానా
చూడు నాకు.
ఓకే వద్దాను.
వద్దా ఎన్షికా?
ఓకే చెప్పు, మమ్మీ వద్దు చెప్పు, మమ్మీ వద్దు.
అమ్మో రచ్చ రచ్చ రంబోలే. ఆంటీ వాళ్ళు, ఆంటీ ఎక్కువ హెల్ప్ చేసిందండి, thank you ఆంటీ.
బంగారు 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 బంగారు.
పిల్లలు కూడా హెల్ప్ చేశారు. నువ్వు ఒకడివే, నాకు భయపెట్టకు.
ఆల్రెడీ భయపడింది ఎవరైతారు?
అగో బాబు, ఏది అక్క?
ఇది రాకపోయింది, చాలా ఇబ్బంది అయిపోయింది.
ఏది అక్క? ఈ అక్క కూడా బాగా హెల్ప్ చేశారండి. ఇదిగోండి.
బాగా వంటల్లో బాగా ఫేమస్ అండి.
ఆహాహాహా. ఏయ్ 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 ఎన్షికా నొప్పి.
మీ ప్రకారం ఉందా?
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది డెకరేషన్.
సరే ఉందిలే.
Welcome అంతా కూడా సూపర్ గా చేశారు అనమాట. మన ఇన్స్టాప్పుడు బాగా చేశారు, ఇప్పుడు కూడా బాగా చేశారు. సో చాలా thank you, మీరందరు కూడా హెల్ప్ చేశారండి.
చాలా చాలా Thanks రా స్వామి, నీకు కూడా చాలా హెల్ప్ చేసినందుకు.
చాలా thanks మీ అందరికి కూడా.
సత్యవేణి నీకు కూడా చాలా చాలా thanks
మీ అందరికి aunty
నాకు
ఆంటీకి
ఆంటీ ఇంకా నీకు కూడా
పంపించినందుకు. ఎల్లారావు కూడా చాలా చాలా thanks.
అగో మా అక్క అడుక్కుంటుంది thanks.
ఎల్లారావు లేట్గా వచ్చాడు, నీకు thanks.
నాకు
సో ఇంకా వీడియో అయితే
ఓ వీడియో తీస్తున్న వదిన కూడా
ఓకే ఫ్రెండ్స్,
సో వీడియో
చాలా చాలా
నాకు
తీస్తున్న వదినకి కూడా
thanks.
చెయ్యి నొప్పి వస్తుంది అసలు తెల్లవారి నుంచి, నాది
చాలా చాలా thanks.
బాయ్ బాయ్. మా అక్క మొత్తం వీడియో అంతా తీసింది ఫ్రెండ్స్.
డ్యూటీ అయిపోయింది, చెయ్యి నొప్పి వస్తుంది.
బాయ్ బాయ్,
Bye bye
Bye bye bye
Bye bye friends,
bye
friends.
అందరం happy.
friends, thanks for your all blessings.
చాలా happy friends.
Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye bye.
Bye bye.